జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తరయోగము 22వ శ్లోకము. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానాం అస్మి చేతనా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, వేదములలో సామవేదాన్ని నేను, దేవతలలో ఇంద్రుడను నేను, ఇంద్రియాలలో మనస్సును నేను, ప్రాణులలో చైతన్యము కలిగినటువంటి ప్రాణులలో ఉండే చైతన్యాన్ని నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు వేదములు నాలుగని, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఈ నాలుగు వేదాలలో 1000 శాఖలు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి సామవేదాన్ని నేనే అని, ఇక దేవతలకు ప్రభువైనటువంటి ఇంద్రుడను నేనేనని, 11 ఇంద్రియాలలో ప్రధానమైనటువంటిది మనస్సని, ఆ మనస్సును నేనే అని, చైతన్యము కలిగినటువంటి ప్రాణులలో ఉండే తెలివి నేనే అని అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము సామవేదము విన్నప్పుడు, ఇంద్రుడి పేరు విన్నప్పుడు, మనస్సు తెలివి అనే పదాలు విన్నప్పుడల్లా అవి శ్రీమన్నారాయణుడే అని మనకు జ్ఞాపకం వస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన మాటలని స్మరిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడి శ్రీమన్నారాయణుడి అంశ వీటన్నింటిలో అధికముగా ఉంది అని గుర్తిస్తూ తద్వారా శ్రీమన్నారాయణుడినే సంతతము స్మరించే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానాం అస్మి చేతనా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 132వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చిన్ని కృష్ణుడు పెరట్లో రోటి మీద వెన్న తింటూ అమ్మ వచ్చి కొడుతుందేమో అని బెదిరిపోతూ అటూ ఇటూ చూస్తూ ఉన్నాడు వెన్న దొంగ చిన్ని కృష్ణుడు. అప్పుడు యశోద ఆత్తయష్టిం బెత్తము చేతిలో పట్టుకొని కృష్ణుడి వైపు పెడుతోంది. కృష్ణుడిని లోకులు నిందించవద్దని, కృష్ణుడి ఆగడాలు తగ్గించటం కోసమని యశోదాదేవి ప్రేమతో కృష్ణుడిని బెదిరించటము కోసం కృష్ణుడి వైపు వస్తోంది. చేతన్ సెలగోల పట్టి కొనుచున్ కానిమ్ము కానిమ్మరా తనయా ఎవ్వరియందు చిక్కుపడనే దండంబునున్ కాన. యశోదాదేవి అట్లా వచ్చి చెయ్యిరా, ఇంకా అల్లరి చెయ్యి, ఇంతవరకు నిన్ను ఎవరు పట్టుకోలేదనే కదా నీ ధైర్యం, ఎవరు నిన్ను శిక్షించలేదనే కదా నీ ధైర్యం, ఎవరు నిన్ను అడ్డుకోవటం లేదు, ఎవరు నిన్ను భయపెట్టటం లేదనే కదా నువ్వు ధైర్యంగా ఉన్నావు. కృష్ణ, అదురు బెదురు లేకుండా పోయింది నీకు, నా మాట బొత్తిగా నువ్వు వినటం లేదు కృష్ణ. సరే, ఈరోజు ఇక ఎట్లా తప్పించుకుంటావో చూస్తా అంటూ వస్తూ ఉన్నటువంటి యశోదను ప్రసమీక్ష్య సత్వరః తతోవరుహ్య అపససార భీతవత్. అట్లా వస్తూ ఉన్నటువంటి యశోదను చూచి కృష్ణుడు వెంటనే రోలు దిగి పారిపోవటం, పరిగెత్తటం మొదలుపెట్టాడు. భయపడుతున్నటువంటి వాడిలాగా కృష్ణుడు పారిపోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము 32వ శ్లోకము. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః. ఇంద్రియాణాం మనశ్చాస్మి. భూతానాం అస్మి చేతనా. వేదానాం సామవేదోస్మి. దేవానాం అస్మి వాసవః. ఇంద్రియాణాం మనశ్చాస్మి. భూతానాం అస్మి చేతనా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.